హాయ్ హలో అండి, welcome back to my channel. నేను మీ రమ్మ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారండి? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను.
మాకైతే 2 రోజుల నుంచి ఒకటే వర్షం అండి. అలా అని పెద్ద వర్షం కాదు, అలా పడుతూనే ఉన్నది రోజంతా కూడాని.
మా ఇంటి పక్క అమ్మాయి అయితే వర్షంలోనే రోడ్డు అంతా కడిగేసి ముగ్గు అయితే పెట్టేసిందండి. ఇంటికి ముగ్గు ఎంత అందమో ఆడపిల్ల కూడా అంతే అందమండి. ఆడపిల్ల అయితే ప్రతి ఇంటికి ఉండాలి. ఈరోజు వీడియోలో అయితే ఉదయం టిఫిను, మధ్యాహ్నం లంచ్కి కూడా మేము ఏం చేసుకున్నామో చూపిస్తాను, అది మీరు కూడా చూసేయండి. ఉదయం టిఫిన్కి అయితే ఉప్మా చేశానండి. మా ఆయన అయితే తినేసిన తర్వాత చికెన్ అయితే తీసుకుని వచ్చారు. చల్లగా ఉన్నది కదా, అలాగే బిర్యానీ కూడా చేసుకుందామని అయితే చికెన్ తీసుకొచ్చారండి. నేను దానిని అయితే శుభ్రంగా క్లీన్ చేసేసి ఆయిల్ అయితే వేసేసి పొయ్యి మీద పెట్టానండి. బాయిలర్ చికెన్ పీసులు విడిపోకుండా గట్టిగా ఉండాలనుకుంటే ముందు క్లీన్ చేసేసుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్, పసుపు, సాల్ట్ వేసేసి అయితే మూత పెట్టేయాలండి. చికెన్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేసి ముక్క అయితే గట్టిపడుతుందండి. అలాగే గరిటె పెట్టి కూడా పదే పదే తిప్పేయకూడదు. ఇక్కడైతే బిర్యానీ తాలింపు పెట్టేశానండి. దాని ప్రాసెస్ అంతా అయితే చూపించలేదు. వాటర్ అయితే వేసేసాను. దమ్ము కాకుండా మామూలుగా అయితే పెట్టేస్తున్నానండి. మూత పెట్టేసి అయితే ఉడికించుకుందాం. అలాగే మా ఆయన అయితే సేమియా కూడా చేయమని అన్నారండి. ఒక పక్కనైతే సేమియా పెట్టేశాను. వంటగది అయితే చాలా చిందరవందరగా ఉందండి. పక్కనైతే కనబడుతుంది కదా. నేను వంట చేసేటప్పుడు అయితే వంటగది అయితే అసలు చూడలేమండి, అంత చిందరవందరగా అయిపోతుంది. వంట చేయడం ఒక ఎత్తు అయితే దాన్ని సర్దుకోవడం ఒక గంట అయితే పడుతుందండి నాకు. సేమియా కూడా రెడీ అయిపోయిందండి. పంచదార వేసేసి దించేస్తే ఇంక అయిపోయినట్టే. ఈరోజు వంట అయితే సూపర్గా కుదిరిందండి. అలాగే ఫాస్ట్గా కూడా అయిపోయింది. ఈ పక్కన అయితే బిర్యానీ కూడా రెడీ అయిపోయినట్టండి. మూత ఒకసారి తీసి చూద్దాము. ఇలా వర్షాలు పడుతున్నప్పుడు, చల్ల చల్లగా ఉన్నప్పుడు ఏదైనా అయితే ఖచ్చితంగా తినాలని అనిపిస్తుందండి. అలాంటప్పుడు మనం వేడివేడిగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుని తినడం చాలా మంచిది కదండి. నేనైతే ఇంట్లో చేయడానికే ట్రై చేస్తానండి. అది ఎలా వచ్చినా కానీ బయటదైతే ఎప్పుడో తప్పనిసరి అనిపిస్తే తప్ప బయట తినడానికి అయితే ఇష్టపడమండి మేము. చూడండి, వేడివేడిగా అయితే బిర్యానీ రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా ఈజీగా అయితే వండేసి పక్కనైతే పెట్టేశానండి. ఇప్పుడైతే కర్రీ కూడా వండేసాను నేను. అది అయితే ఇందులో వేసేస్తానండి. ఇలా కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నేనైతే కర్రీ వండేసిన తర్వాత ఇందులో అయితే వేసేస్తానండి. దమ్ బిర్యానీ కన్నా ఇలాగే చాలా బాగుంటుందండి. ఎందుకంటే దమ్ బిర్యానీలో పీసులు అయితే చప్పగా అనిపిస్తాయి, కానీ ఇవైతే మనం గ్రేవీతో పాటు వేస్తాం కాబట్టి పీసులు కూడా చాలా బాగుంటాయండి. వీడియోలో చూస్తున్నారు కదా, పైన ఒక లేయర్ అయితే నేను రైస్ అలా తీసేసిన తర్వాత కూర అయితే అలా పరిచేసుకున్నానండి. దాని మీద మళ్ళీ తీసేసిన రైస్ అయితే వేసేస్తాను. ఈ గ్రేవీ అంతా రైస్కి పట్టుకుని చాలా టేస్ట్గా అయితే ఉంటుందండి. ఇలా అయితే ప్రత్యేకంగా మనం గ్రేవీ కలుపుకొని అవసరం లేదండి. గ్రేవీ అంతా మన రైస్కి అయితే పట్టేసి చాలా టేస్ట్గా ఉంటుంది. పీసులు మధ్య మధ్యలో తగులుతూ ఉంటాయి. సేమ్ దమ్ బిర్యానీ లాగే ఉంటుంది, కానీ ఇంకా టేస్ట్గా అయితే ఉంటుందండి.
చూస్తున్నారు కదా, తర్వాత రైస్ అయితే ఇలా వేసేయాలండి. దీనిపైన కొద్దిగా కొత్తిమీర పుదీనా అయితే చల్లేసుకున్న తర్వాత మిగతా కర్రీ కూడా వేసేస్తానండి.
పైనుంచి
వర్షం పడుతుంది కదండి, క్లైమేట్ అయితే చాలా చల్లగా ఉన్నది. అలాంటప్పుడు మనం ఇలా వేడి వేడిగా చికెన్తో బిర్యానీ తింటే చాలా బాగుంటుంది కదండి.
మిగతా
కర్రీ అంతా కూడా నేను ఇలా పైన వేసేసి అయితే ఒకసారి మూత పెడతానండి. ఇందులో ఉన్న జ్యూస్ అంతా కూడా రైస్లోకి అయితే దిగుతుంది కదండి, అప్పుడైతే చాలా టేస్ట్గా ఉంటుంది.
మీరు కూడా ఇలా వండితే నాకు తెలియచేయండి. వండకపోతే కనుక నేను చేసిన విధంగా మీరు కూడా ట్రై చేయండి. అలాగే ఫ్రెండ్స్, నా ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. వీడియోలో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, సేమియా అండి. సేమియా ఇలా పలచగా ఉంటేనే నాకు చాలా ఇష్టం అండి. ఇలా తిన్నట్టు కాకుండా తాగినట్టు ఉంటేనే నాకు చాలా ఇష్టం. చల్లారినా సరే అది చిక్కపడలేదు, చాలా బాగా వచ్చిందండి. అలాగే బిర్యానీ దమ్ములాంటి బిర్యానీ కానీ దమ్ బిర్యానీ కాదు, ఇది కూడా చాలా టేస్ట్గా అయితే కుదిరిందండి. మా ఆయన అయితే వచ్చేసారండి వర్షాన్ని తడుచుకుని. నేనైతే వేడివేడిగా బిర్యానీ అయితే వడ్డించేస్తున్నాను. ఆయనకు పెట్టిన తర్వాత నేను కూడా పెట్టేసుకున్నానండి. వేడి చల్లారిపోతే తినబుద్ధి కాదు కదా, ఈ కాలంలో అయితే వేడివేడిగానే తినడం చాలా మంచిదండి. ఏవైనా సరే వేడివేడిగా తింటే టేస్ట్ అయితే బాగుంటుందండి.
చల్లగానే ఉంది కదండి, అందుకనే నేను కచంబరి అయితే చేయలేదు. మీరు కచంబరితో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే నచ్చిందని అనుకుంటున్నానండి. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసినందుకు thank you అండి. Thank you for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు బాయ్ అండి.